సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దళితుడు కావడంతోనే చెప్పుతో దాడి చేశారని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో టవర్ క్లాక్ సెంటర్ వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ఆయన నిరసన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై చెప్పు విసరడం భారత రాజ్యాంగంకు అవమానమన్నారు. అవమానాలను తట్టుకోలేక తెలుగువాడైన హర్యానా డీజీపీ రివాల్వర్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడని తెలిపారు. జీఎస్టీ తగ్గుదలతో పేదవారికి లాభం లేదని, కోటీశ్వరులు మాత్రమే లబ్ధి పొందుతున్నారని తెలిపారు. చంద్రబాబు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కర్నూలులో మోదీ సభను పెడుతున్నారని, ఆ డబ్బు ఎవరబ్బ సొమ్మని ప్రశ్నించారు.
రోజు గూడూరు టవర్ క్లాక్ దగ్గర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో దళితులు పడుతున్న బాధల గురించి, దేశంలో పడుతున్న బాధల గురించి నిరసన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రధాన న్యాయమూర్తి ఆయన పోయిన వారం ధర్మాసనంలో కూర్చున్నప్పుడే చెప్పు విసిరేయడం జరిగింది ఆయన ముఖాన. ఆయన ఒక దళితుడు, దళితుడు కాబట్టే చెప్పు విసిరేశారు. మరి క్రితంలో ఎంతో మంది ప్రధాన న్యాయమూర్తులు ఉన్నారు, ఒక్క ఎవ్వరు ఆ సాహసం చేయలే. ఈ రోజు దళిత ప్రధాన ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పు విసిరి వేయడం అనేది చెప్పండి, ఈ దుర్మార్గ పనులు ఆపమని చెప్పి అవినీతిని విపరీతంగా అవినీతి ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో నూట యాభై మంది ఎమ్మెల్యేలు తినడం ప్రారంభించారు. చివర్లో పోలీసుల గురించి ఒక్క మాట మాట్లాడదలుచుకున్నారు. మరి నన్ను అడిగారు నిన్న పోలీసులు, నువ్వు అందరినీ గురించి మాట్లాడుతుంటావా, మా అమ్మల గురించి కూడా ఒక మాట మాట్లాడు. ఏం మాట్లాడాలనంటే వాళ్ళకి టీఏలు డిఏలు ఇవ్వటం లేదంట. ఈరోజు కర్నూలుకు పంపించారు. కర్నూలుకు పంపిస్తే వాళ్ళకి పదిహేను వందలు రెండు వేలు ఖర్చు అవుతుందంట బస్ ఛార్జీలు. అవి ఇవ్వటం లేదంట. టీఏలు డిఏలు ఇవ్వకుండా ఆపేశాడట చంద్రబాబు నాయుడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు టీఏలు డిఏలు అన్ని సరిగా ఇచ్చేవాళ్ళు. మరి అంతేగా జీతాలు కూడా ఒకటో తేదీ రావటం లేదంట పోలీసులకి, మూడు నాలుగు తేదీల్లో ఇస్తున్నారంట. కాంగ్రెస్ ప్రభుత్వమే మేలని పోలీసులు చెప్తున్నారు. పోలీ దౌర్భాగ్యం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రాంతానికి వచ్చినటువంటి గొప్ప సంపదను ఐశ్వర్యాన్ని ఆపడం అనేది దౌర్భాగ్యం. కానీ మొన్న ఎప్పుడో ఇక్కడికి వచ్చాడు, వెంకటాచలంకి వచ్చి దుగరాజపట్టణం వస్తుంది అన్నాడు. నువ్వు చంద్రబాబు నాయుడు ఎవరబ్బ సొత్తయ్యా ఇది?
ఏమన్నా నారావారి పల్లెల నుంచి తీసుకొచ్చిన సొత్తా ఈ పదిహేను కోట్లు? ఎవరబ్బ సొత్తు? ఎందుకు పదిహేను కోట్లు మోడీ మోడీకి ఈ రోజు ఖర్చు పెడుతున్నారు? వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలన్న ఆలోచనతో ఉన్నా అంట. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, ఉత్తరప్రదేశ్ లో కూడా జీఎస్టీ తగ్గించారు కదా, ఉత్తరప్రదేశ్ లో లేనిది మహారాష్ట్రలో లేని సభలు ఇక్కడ ఎందుకు పెడుతున్నావా ఓ చంద్రయ్య? ఒక ఆయన్ని ఎందుకయ్యా ఇసుక కంకర దోలుకుంటున్నారు అని అడిగాను. ఆయన చెప్పుకొచ్చాడు, ఒక మాజీ మంత్రి, మా వాళ్ళు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి వచ్చారు, ఆ ఖర్చుల తరఫున మేము దండుకుంటున్నాం ఇసుక కంకర అని. చంద్రబాబు నాయుడు జీఎస్టీ పైన అనవసరంగా సభలు పెట్టి ఖర్చు పెట్టకుండా పోలీసుల సమస్యలు కూడా పరిష్కారం చేయి. ఏ ఒక్క పోలీసు కూడా నీ పైన సంతోషంగా లేరని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.